రష్యా తోటి వ్యాపార సంబంధాలు పెట్టుకుంటే గనక చైనాకి కానివ్వండి, భారత్కి కానివ్వండి 500% ట్యాక్స్ వేస్తామంటూ కూడా ట్రంప్ ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏ రకంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అసలు ట్రంప్‌కి అలాంటి అధికారం ఏముంది?
హ్మ్.
లేదా అమెరికాకి అలాంటి అధికారం ఏముంది?
హ్మ్. హ్మ్.
భారతదేశం లేదా చైనా లేదా మరొక దేశం, మరొక దేశం రష్యా తోటి వ్యాపారం చేస్తది.
హ్మ్.
లేకపోతే సరుకులను ఉచితంగా తెచ్చుకుంటది. లేదా రష్యాకి సరుకులు ఉచితంగా ఇస్తది.
హ్మ్.
ఇది ఆయా దేశాలకు సంబంధించినటువంటి అంతర్గతం.
అవును.
అవి సార్వభౌమత్వం కలిగినటువంటి దేశాలు.
హ్మ్. హ్మ్.
భారత్ అయినా, చైనా అయినా, రష్యా అయినా.
హ్మ్. హ్మ్.
ఆ దేశాల మధ్య లావాదేవీలు జరిగితే మేము 500 వేస్తాము, లేదా 1000 ఏస్తాము, లేదా ఇంకోటి చేస్తామని చెప్పడానికి ట్రంప్ ఎవడు అసలు?
హ్మ్. హ్మ్.
ట్రంప్‌కి ఏం అధికారం ఉంది అనేది ప్రశ్న.
హ్మ్. హ్మ్.
అందుకని అటువంటి పిచ్చి పనులు చేస్తున్నాడు గనుకని ట్రంప్ ఇవాళ అమెరికా అంటే మొత్తం ప్రపంచంలో అమెరికా అంటే వ్యతిరేకత, ట్రంప్ అంటే వ్యతిరేకత పెరుగుతా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని నిజంగా అటువంటి 500% పన్నులు వేస్తాడా?
హ్మ్.
వేస్తే ఏమవుతుంది అనేటువంటి సమస్య.
హ్మ్.
ఒకవేళ నిజంగా గనక అలాంటి పిచ్చి పని గనక ట్రంప్ చేసేట్లయితే ఆ 500% పన్ను భారాన్ని ఎవరు చెల్లించాలి?
హ్మ్. హ్మ్.
ఎవరు భరించాలి?
హ్మ్.
అమెరికా వాళ్ళే భరించాలి.
అవును. అవును.
మన దేశం నుంచి పెద్ద మొత్తంలో జనరిక్ మెడిసిన్స్ దిగుమతి చేసుకుంటుంది అమెరికా.
హ్మ్. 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 హ్మ్.
ఆ జనరిక్ మెడిసిన్స్ మీద 500% పన్ను వేశారనుకోండి, అక్కడ $1 ఉన్నటువంటి మందు బిళ్ళ $500 అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంతే కదా!
హ్మ్. అవును. అవును.
ఎవరి జేబులు గుల్లవుతాయి? అమెరికా వాళ్ళ కార్మికుల జేబులు లేదా సామాన్య జనం జేబులే గుల్లవుతాయి.
హ్మ్. హ్మ్.
అలాంటి పనులు చేస్తే ట్రంప్‌ని అక్కడ జనం తరిమి తరిమి కొడతారు.
హ్మ్.
బంగ్లాదేశ్, శ్రీలంకలో ఎట్లాగైతే తరిమి కొట్టారో అదే పరిస్థితి వస్తది.
హ్మ్. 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 సార్, అంటే మీరు అన్నట్టు చూడొచ్చు, ట్రంప్ ప్రతి విషయంలో అంటే భారత్ అండ్ పాకిస్తాన్ ఏదైతే ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా ఆయన జోక్యం చేసుకున్నారు. అండ్ ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ కి యుద్ధం జరిగిన విషయంలో కూడా ఆయన జోక్యం చేసుకుంటున్నారు. అంటే ఆయన వాణిజ్య పరంగా, ఆయన బిజినెస్ పరంగానే ఇలాంటివి ఆయనకి డీల్ అవ్వడానికి ఇలాంటి జోక్యం చేసుకుంటున్నారా? అసలు ట్రంప్ పరిపాలన అండ్ మధ్యలో ఇలాంటి జోక్యాలు చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇది ట్రంప్ వ్యక్తిగతమైనటువంటి అంశం కాదు. యుద్ధాలు గాని, లేకపోతే ఏ విధమైనటువంటి దిగుమతి సుంకాల విధింపు గాని, ట్రంప్ వ్యక్తిగతమైనటువంటి కాదు.
ఉమ్, ఉమ్,
ట్రంప్ ఒక పెద్ద బడా వ్యాపారి, రియల్ ఎస్టేటు, రకరకాల బిజినెస్‌లు ట్రంప్‌కున్న మాట వాస్తవం.
కరెక్ట్. ఉమ్,
అది వేరు, లేకపోతే రాజకీయపరమైనటువంటి అధికారం వేరు.
ఉమ్, ఉమ్,
అమెరికా అనేటువంటిది ప్రపంచం మొత్తాన్ని తన చేతిలో పెట్టుకోవాలి, తను చెప్పినట్టుగానే వినాలి అనే ఒక దురహంకారంతోటి, దొరతనంతోటి, పెత్తందారీతనంతోటి వ్యవహరిస్తా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
దానిలో భాగానే ఇవన్నీ వస్తున్నాయి. అయితే అమెరికా చైనా గాని, లేకపోతే రష్యా గాని అమెరికా బెదిరింపులకి ఏమాత్రం లొంగట్లేదు.
ఉమ్, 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 ఉమ్,
వాటిని ఖాతరు కూడా చేయటం లేదు. కావాలంటే మీరు వేసుకోండి, మేము కూడా వేస్తాము. మీరు మీ ఇల్లు మాకెంత దూరం, మా ఇల్లు కూడా మీకు అంతే దూరం మేము కూడా పన్నులేస్తామని చైనా చెప్పినటువంటి అంశం తెలిసిందే.
ఉమ్, హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా 3.5 సంవత్సరాల నుంచి, ఇవాళ కొత్తగా వేయటం కాదు, 3.5 సంవత్సరాల నుంచి రష్యా మీద అమెరికా, ఇతర ఐరోపా దేశాలన్నీ కూడా ఆంక్షలు విధించాయి.
హ్మ్. హ్మ్.
అమెరికా నుంచి వస్తువులు కొనకూడదు, చమురు కొనకూడదు అనేటువంటిది.
అవును. హ్మ్.
అయినా కానీ ఆ ఆంక్షలని లెక్క చేయకుండా మన దేశము, అదేవిధంగా చైనా, మరికొన్ని దేశాలు కూడా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఏం చేసింది అమెరికా?
అవును. హ్మ్.
ఏమీ చేయలేదు.
హ్మ్.
అందువలన ఇప్పుడు మరొకసారి అలాంటి బెదిరింపులకి పూనుకుందనేది మనకి కనిపిస్తుంది.
హ్మ్. సార్, అంతకుముందు చూసుకుంటే కూడా ట్రంప్ గారు లైక్ ఇందులో ట్యాక్స్ విషయంలో కానివ్వండి, లేకపోతే వీసాకి సంబంధించి కానివ్వండి, కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టారు. అంటే వేరే కంట్రీస్లో మూవీస్ షూట్ చేసి ఒకవేళ యుఎస్లో రిలీజ్ చేస్తే గనక 100% ట్యాక్స్ అంటూ కూడా ఆయన విధించారు. సో అండ్ అలాగే వీసాకి సంబంధించి ఎవరైతే యూనివర్సిటీ క్లాసెస్ని ఎగ్గొడతారో, సరిగ్గా అటెండ్ కారో వాళ్ళకి వీసాలు క్యాన్సిల్ అంటూ కూడా ఆయన కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టారు. అంటే ఒక యూనివర్సిటీ క్లాసెస్ని ఎగ్గొడితేనే వీసాలు క్యాన్సిల్ చేయొచ్చా? నిజంగానే ఇలాంటి పరిపాలన ఏదైనా ట్రంప్ తీసుకుంటున్న డిసిషన్స్ కానివ్వండి, లేకపోతే ఆయన పరిపాలన కానివ్వండి, ఏ రకంగా చూడొచ్చు అంటారు?
అవి ట్రంప్ చేసేటువంటి పిచ్చి పనులు, పిచ్చి వ్యవహారాల్లో ఇవి కొన్ని.
ఉమ్,
ఇప్పుడు అమెరికా వెళ్ళి చదువుకునేటువంటి వాడు మన విద్యార్థి కావచ్చు, లేదా చైనా నుంచి కావచ్చు, పాకిస్తాన్ నుంచి కావచ్చు, ఎవరైనా ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళి చదువుకుంటున్నారంటే అక్కడేమో మనకేమో ఉచితంగా విద్య ఏమీ ఇవ్వట్లేదు వాళ్ళు.
ఉమ్, అవును అవును.
యూనివర్సిటీల్లో ఫీజులు చెల్లించాల్సి వస్తుంది, లేదా మనం అక్కడ ఉంటే అవసరమైనటువంటి వాటన్నిటికీ మనం డబ్బులు పే చేయాలి.
ఉమ్,
తద్వారా అమెరికాకి లాభం.
అవును.
అటువంటి లాభం ఒకవేళ విదేశీ విద్యార్థులు కనుక లేకపోయేట్లయితే అమెరికాలో ఉన్నటువంటి అనేక యూనివర్సిటీలు మూతపడతాయి.
ఉమ్, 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 అవును అవును.
ఆ సంగతి ట్రంప్ కూడా తెలుసు. అయినా ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నాడు?
ఉమ్, ఉమ్,
గతంలో విద్య పేరుతోటి వెళ్ళినటువంటి వాళ్ళు రోజుకి గంట, 2 గంటలు క్లాసులకు వెళ్ళి మిగిలినటువంటి సమయంలో ప్రైవేట్గా జాబ్స్ 4 గంటలు, 5 గంటలు రోజుకి చదువుకుంటూనే జాబ్ చేసుకోవడం.
ఉమ్, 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 అవును.
ఎందుకు జాబ్ చేసుకుంటారు చదువుకుంటూనే అంటే అక్కడ ఫీజులు అధికం, జీవన ప్రమాణాలు అంటే నిత్యావసర ఖర్చులు కూడా అక్కడ అధికమే కనుక మన దేశం లాంటి పేద దేశాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు పనిచేస్తూ చదువుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గతంలో చెప్పారు చూడండి, పనిచేస్తూ చదువుకోవటం ఎంత గ్రేట్నెస్ లేకపోతే ఎంత ఆదర్శం అని చెప్పారు. మరి అటువంటి దాన్ని ట్రంప్ ఎందుకని నిరాకరిస్తున్నాడు అంటే అక్కడ నిరుద్యోగ సమస్య పెరుగుతూ ఉంది.
ఉమ్, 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 అవును. ఉమ్,
ఇక్కడ ఇలా విద్యార్థులుగా వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడ తక్కువ వేతనాలకి జీతానికి పనిచేస్తా ఉంటే అక్కడ అమెరికాలో ఉన్నటువంటి కార్మికులకి పని తగ్గుతా ఉంది.
ఉమ్, ఉమ్,
రెండోది, ఇది చీప్ లేబర్.
మన విద్యార్థులు.
అవును.
ఈ విద్యార్థులు చేసేటువంటి చీప్ లేబర్.
రైట్.
వాళ్ళకేమి కనీస వేతనాలు ఇట్లాంటివి కూడా వర్తించవు. అందుకని చీప్ లేబర్ వస్తున్నప్పుడు అక్కడున్నటువంటి స్థానిక కార్మికులకు కూడా మీరు కూడా ఇంతకైతే చేయండి అని చెప్పేసి యజమానులు డిమాండ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డిమాండ్ చేయడాన్ని అక్కడ కార్మిక వర్గం అంగీకరించట్లేదు.
హ్మ్.
అందుకని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాటిని మీరు ఎందుకు అనుమతిస్తున్నారు? మా వేతనాలకి కోత పడతా ఉందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇదొక సంఘర్షణలోంచి వచ్చినటువంటి సమస్య ఇది.
హ్మ్. హ్మ్. సార్ మరంటే ఇప్పుడు చూసుకుంటే మీరన్నట్టు అక్కడ ఎన్ఆర్ఐని కూడా ట్రంప్ టార్గెట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే మొన్న చూసుకుంటే ఇమిగ్రేటివ్ ఏజెంట్స్ మీద కూడా ఆయన దాడులు జరిగాయి. అండ్ అలాగే ట్యాక్స్‌కి సంబంధించి ఒకవేళ ₹1,00,000 అక్కడి నుంచి సెండ్ చేస్తే దానికి 5% ట్యాక్స్ అంటూ కూడా ఆయన కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టారు. అంటే ఇంటెన్షనల్ గానే అంటే ఒక ఎన్ఆర్ఐని కానివ్వండి, లేకపోతే భారత్‌ని టార్గెట్ చేస్తూనే ట్రంప్ ఇలాంటివి చేస్తున్నారా అంటూ కూడా వార్తలైతే వినిపిస్తున్నాయి. సో దీని వెనకాల రీజన్ ఏంటంటారు సార్ అసలు?
అంటే ఇప్పుడు మన దేశం నుంచి విదేశాలకి సర్టెన్ అమౌంట్ 5,00,000, 10,00,000 కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది.
హ్మ్. అవును.
అంతకు మించి, అంతకు మించి మనం విదేశాలకి మనం డబ్బు పంపించాలంటే కేంద్ర ప్రభుత్వానికి మనం పన్ను చెల్లించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మన దేశంలో కూడా ఉన్నది.
అవును. హ్మ్. హ్మ్.
మన విద్యార్థులు కూడా ఆ విధమైనటువంటి పన్నులు చెల్లించే వెళ్తారు. విద్యార్థులు కావచ్చు, ఎవరైనా.
హ్మ్. హ్మ్.
అదే విధంగా అమెరికా కూడా ఇప్పటి వరకు ఏంటంటే అటువంటి పన్నుని వేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేయనందువల్ల అది కూడా ఆదాయం తెచ్చే మార్గం అని చెప్పేసి ట్రంప్‌కి సలహాలు ఇచ్చారు సలహాదారులు. అందుకని 5% విధిస్తానని చెప్పేసి, అంటే అమెరికా నుంచి మన దేశానికి డబ్బు పంపించేట్లయితే 5% పన్ను కట్టాల్సి వస్తుందనేది ప్రతిపాదించాడు.
హ్మ్. హ్మ్.
అయితే దాని మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడంతోటి 1.5%కో, 1%కో తగ్గించినట్టుగా వార్తలు వచ్చాయి.
అవును. హ్మ్. అవును. అవును.
అందుకని ఆదాయాన్ని పెంచుకోవడానికి, ఆదాయాన్ని ఎందుకు పెంచుకోవాలంటే అమెరికాలో లోటు బడ్జెట్ అనేటువంటిది వాళ్ళ పెద్ద సమస్యగా మారింది.
హ్మ్. హ్మ్.
ఆ లోటు బడ్జెట్‌ని తగ్గించుకోవాలంటే ఇలాంటివి ఏమేమి ఉన్నాయి అనేటువంటి మొత్తం అన్నీ వెతుకుతూ ఈ విధమైనటువంటి పనులకి పాల్పడుతున్నాడు.
హ్మ్. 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 సో సార్ మరి మీరన్నటువంటి ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో కూడా సీజ్ ఫైర్‌కి సంబంధించి తనే ప్రకటించారని చెప్పేసి తన వల్లనే యుద్ధం ఆగిపోయింది. చాలా మంది ప్రాణాలు కాపాడనంటూ కూడా ట్రంప్ ఒక సెల్ఫ్ డబ్బా అనుకోవచ్చు, లేకపోతే అలాంటిది ఆయన చెప్పుకున్నాడు. ఏంటంటారంటే ఆయన ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి ఇలాంటివి చేస్తున్నాడా? ఇలాంటి దాంట్లో జోక్యం చేసుకుంటున్నారా? అసలు ఏ రకంగా చూడొచ్చంటారు? మీరన్నట్టు యాక్చువల్‌గా అది పర్సనల్ ఇష్యూ కాదు. యాక్చువల్‌గా అది వేరే ఇతర దేశాలకు సంబంధించిన ఇష్యూలో ఈయన కల్పించుకొని ఇలాంటి డెసిషన్స్ తీసుకోవడము, లేకపోతే బయటికొచ్చి ఇలాంటి వార్తలు చెప్పడము ఏ రకంగా చూడొచ్చంటారు దీన్ని?
ఇప్పుడు పాలస్తీనాలోని గాజా ప్రాంతంలో 2023 అక్టోబర్ 7వ తారీఖు నుంచి ఇజ్రాయెల్ దాడులు చేస్తా ఉంది.
సార్. హ్మ్.
ఎవరి మీద దాడులు చేస్తా ఉంది?
మహిళలు, పిల్లలు, వృద్ధుల మీద దాడులు చేస్తా ఉంది. ఇప్పటి వరకు దాదాపు 56,000 మందిని చంపేశారు. ఆ 56,000 మందిలో 80% మహిళలు, పిల్లలు. ఎక్కడ చంపేశారు? ఆసుపత్రుల మీద దాడి చేశారు, సహాయ కేంద్రాల మీద దాడులు చేశారు, స్కూళ్ల మీద దాడులు చేశారు. మరి ఇవన్నీ చేస్తూ ఉంటే అట్లాంటి దుర్మార్గానికి ఈ ట్రంప్ గాని లేదా ట్రంప్ ముందున్నటువంటి జో బైడెన్ గాని ఎందుకు మద్దతు ఇచ్చారు? ఎందుకని ఆ దాడులను ఆపలేదు? మరి దాన్ని ఆపి చూడండి మేము మహోపకారం చేశామని చెప్పుకోవడానికి దాన్ని ఎందుకని ఆపట్లేదు? అందువలన ఆపరేషన్ సింధూర్ని నేనే ఆపానంటాడు, లేకపోతే ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాన్ని నేనే ఆపానంటాడు. సరే, నువ్వు ఆపావా లేదా ఏంటనేటువంటిది వాస్తవం జనానికి తెలుసు. మరి నేను వచ్చినటువంటి ఒక్క రోజులోనే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపుతానని చెప్పావు కదా, మరి ఏమైంది? 6 నెలలు, 6 నెలలు అయిపోవస్తా ఉంది కదా. 6 నెలలు అయిపోయినా కానీ ఒక్కరోజు 24 అవర్స్లో ఆపేస్తానన్న పెద్ద మనిషి ఇప్పుడు నేను రష్యా మీద 500% వేస్తాను, లేదా రష్యాతో ఎవరైనా బిజినెస్ చేస్తే ఆ దేశాల మీద కూడా వేస్తాను అని చెప్పేసి బెదిరిస్తున్నాడు. ఏమైంది? ట్రంప్ పరువు ఏమైంది? గంగలో కలిసిపోయింది. అందుకని అమెరికా ట్రంప్ లేకపోతే అమెరికాలో పాలకులు చేసేటువంటి ప్రకటనలన్నీ కూడా అక్కడ అంతర్గతంగా వస్తున్నటువంటి సంక్షోభాన్ని తట్టుకోవడానికి లేదా ఆ సంక్షోభ భారాన్ని ఇతర దేశాల మీద వేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ట్రంప్కి లేదా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి జనం నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను తెచ్చేటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. డెఫినెట్ గా ఇప్పటికే 2 సార్లు 6 నెలల కాలంలోనే 20 లక్షల మంది చొప్పున 2 సార్లు అమెరికాలో జనం ప్రదర్శనలు చేశారు ట్రంప్ కు వ్యతిరేకంగా. అమెరికా చరిత్రలో ఏ అధ్యక్షుడి పట్ల కూడా ఈ విధమైనటువంటి వ్యతిరేకత మొదటి 6 నెలల్లో వెల్లడి కాలేదు. అందువలన ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటిది మనం చూడాల్సి ఉంది.
ఓకే సార్, మీరు అన్నట్టు చూసుకుంటే కనుక ట్రంప్ ప్రతి దేశం మీద కూడా బురద చల్లే కార్యక్రమం చేస్తున్నాడు, కల్పించుకునే జోక్యం చేసుకునే కార్యక్రమం చేసుకుంటున్నాడు. సో ఫైనల్ చూసుకుంటే ఇవాళ అయితే రీసెంట్ గా చూస్తే భారత్ అండ్ అమెరికా మధ్యలో వాణిజ్య పరంగా ఒప్పందాలు అయితే కుదిరాయి. సో మరి ఇప్పుడు చూసుకుంటే మొన్నటి వరకు సీన్ వేరే ఉండే, ఇవాళ నుంచి చూసుకుంటే కనుక వాణిజ్య పరంగా ఒప్పందాలు అయితే కుదిరాయి. సో ముందు ముందు ఎలా ఉండబోతుంది అంటారు అమెరికా తోటి భారత్ కి మధ్యలో సంబంధం ఎలా ఉండబోతుంది అంటారు నార్మల్ గా?
మన దేశము అమెరికా మధ్య ఇంకా వాణిజ్య ఒప్పందం కుదరలేదు ఇప్పటి వరకు.
ఓకే.
ఎందుకంటే అది జూలై 9వ తారీఖు లోపల మేము కుదుర్చుకుంటాము అని రెండు దేశాలు చెప్పాయి తప్ప ఇంతవరకు ఒప్పందం కుదరలేదు. భారతదేశాన్ని అమెరికా బ్లాక్మెయిల్ చేస్తా ఉంది.
ఓకే.
ఏం బ్లాక్‌మెయిల్ చేస్తా ఉందంటే, <clears throat> రష్యా నుంచి మీరు ఆయిల్ కొనొద్దు, రష్యా నుంచి మీరు ఆయుధాలు కొనొద్దు, లేదా చైనా నుంచి మీరు దిగుమతులు చేసుకోవద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు కావాల్సిన వస్తువులు ఆయిలు, ఆయుధాలు, వస్తువులన్నీ కూడా మేమే అమ్ముతాము.
హ్మ్. హ్మ్.
మా దగ్గర నుంచి మీరు కొంటారా లేదా అనేటువంటి బ్లాక్‌మెయిల్ చేస్తా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ బ్లాక్‌మెయిల్‌కి అదే విధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మొక్కజొన్నలు కావచ్చు, లేకపోతే సోయా ఉత్పత్తులు కావచ్చు, ఇతర వ్యవసాయ ఉత్పత్తులు, ముఖ్యంగా ఫార్మా అది పౌల్ట్రీకి సంబంధించినటువంటి, ఎందుకంటే అక్కడ కోడి కాళ్ళు తినరు.
హ్మ్. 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 హ్మ్.
మన దేశంలో కోడి కాళ్ళు అంటే మహా ఇష్టంగా తింటారు.
ఆ!
అట్లాంటి కోడి కాళ్ళన్నీ వాళ్ళన్నీ కూడా అక్కడ తిననటువంటి కోడి కాళ్ళని మన దేశంలో డంప్ చేయాలని చెప్పేసి అమెరికా ఎప్పటి నుంచో చూస్తా ఉంది.
హ్మ్. ఓకే.
అదేవిధంగా జున్ను, ఇతర పాడి ఉత్పత్తులు వీటన్నిటిని కూడా మన దేశంలో డంప్ చేయాలని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని గనక మన నరేంద్ర మోడీ సర్కారు అంగీకరించేట్లయితే ఇక్కడ ఆ పరిశ్రమలన్నీ కూడా కుప్పకూలిపోతాయి.
హ్మ్.
మన పాడి పరిశ్రమ, కోళ్ల పరిశ్రమ, లేకపోతే వ్యవసాయం ఇవన్నీ కూడా కుప్పకూలిపోతాయి.
హ్మ్.
అందుకని ఆ ఒత్తిడికి లొంగుతారా లేదా అనేటువంటిది మనం చూడాల్సి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఒప్పందం కుదరలేదు కనుక ఒప్పందం కుదిరిన తర్వాత వాటి గురించి మనం మరోసారి మాట్లాడుకోవచ్చు.
హ్మ్. Okay sir. Thank you. నమస్తే.
నమస్తే.